ప్రియమైన దేవుని పిల్లలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు నా వందనములు. ఈరోజు దేవుని వాగ్దానంలో నుండి మనం ఒక గొప్ప సత్యాన్ని నేర్చుకోబోతున్నాం. మన జీవితం దేవుని ఆజ్ఞలకు లోబడినప్పుడు మాత్రమే నిజమైన శాంతి మనకు అందుతుంది. దేవుని మార్గంలో నడిచిన వారికి కష్టాలు వచ్చినా చివరికి వారు క్షేమంగా ఆనందంగా జీవిస్తారు. ఈరోజు దేవుని వాగ్దానము యిర్మీయా గ్రంథము ఏడో అధ్యాయం ఇరవై మూడో వచనము. యిర్మీయా గ్రంథము ఏడో అధ్యాయం ఇరవై మూడో వచనం వాక్యం ఇలా ఉంది: మీకు క్షేమము కలుగునట్లు నేను మీకు ఆజ్ఞాపించుచున్న మార్గం అంతటి యందు మీరు నడుచుకొనుడి అని. ఈ వాక్యంలో దేవుడు చెప్పింది చాలా స్పష్టంగా ఉంది. అదేంటంటే ఆయన చూపించిన మార్గంలో నడవాలి అని, ఆయన ఆజ్ఞలకు లోబడాలి అని. ఆయన మనకిచ్చే ఆజ్ఞలు మనల్ని బంధించడానికో లేదా బాధ పెట్టడానికో కావు, మన క్షేమం కోసం. మన బుద్ధిపై ఆధారపడి నడిస్తే తప్పు ద్రోవలో పడిపోతాం. దానికి ఫలితం నిత్యం మండే అగ్నిగుండం. కానీ దేవుని ఆజ్ఞలను అనుసరించి నడిస్తే ఆయన ఆశీర్వాదాలు మన వెనుకే వస్తాయి. యుగయుగాలు దేవునితో కలిసి పరలోకంలో నిత్యం సంతోషంలో ఉండొచ్చు. కాబట్టి ఆజ్ఞలకు లోబడుట అనేది కేవలం విధి కాదు, మన రక్షణకు మరియు క్షేమానికి మూలం. దీనికి ఒక గొప్ప ఉదాహరణ జక్కయ్య. జక్కయ్య ఒక పన్ను వసూలుదారుడు, అన్యాయంగా సంపాదించినవాడు, సమాజంలో ద్వేషించబడేవాడు. అతనికి పాపి అని ముద్ర వేశారు. ఒకరోజు ఏసయ్య ఆ ప్రాంతానికి వస్తున్నాడు అని జక్కయ్యకు తెలిసింది. అయితే అతనికి ఏసయ్యను చూడాలని తీవ్రమైన కోరిక కలిగింది. జనసమూహం వల్ల చూడలేకపోయాడు, ఎందుకంటే జక్కయ్య పొట్టివాడు. అందుకే పక్కనే ఉన్న మేడి చెట్టు ఎక్కి కూర్చున్నాడు. ఏసయ్య నేరుగా ఆ చెట్టు దగ్గరికి వచ్చి పైకి చూసి, జక్కయ్య త్వరగా దిగు, నేడు నేను నీ ఇంట నివసించాలి అన్నాడు. ఇది జక్కయ్య జీవితంలో ఒక మలుపు. సమాజం తిరస్కరించిన వాడిని ఏసయ్య స్వీకరించాడు. జక్కయ్య వెంటనే ఏసయ్యను ఆనందంగా తన ఇంటికి ఆహ్వానించాడు. ఇంటి సమీపానికి రాగానే అతను ఇలా అన్నాడు, ప్రభువా, నా ఆస్తుల సగం అమ్మి పేదలకు ఇస్తాను, ఎవరినైతే నేను మోసగించానో వారికి నాలుగింతలు ఇస్తానయ్యా అన్నాడు. అప్పుడు ఏసయ్య వెంటనే ప్రకటించాడు, ఈ ఇంటికి రక్షణ కలిగింది, ఈ మనిషి కూడా అబ్రహాము కుమారుడే అని. జక్కయ్య తన జీవితాన్ని దేవుని ఆజ్ఞకు లోబర్చిన క్షణమే అతనికి క్షేమము, రక్షణ, అలాగే ఆనందం లభించింది. కాబట్టి ఈ రోజు దాకా మనం ఎలా ఉన్నా ఈరోజు మనం దేవునికి నచ్చినట్టు ఆయన ఆజ్ఞలకు లోబడి ఆయన మార్గం నడిచేలా మనల్ని మనం సిద్ధపరచుకుందాం. అప్పుడు మనకి కూడా జక్కయ్యకు లభించినట్లు రక్షణ, ఆనందం, అలాగే క్షేమము లభిస్తాయి. ఈ వాగ్దానాన్ని మన జీవితానికి ఎలా తీసుకోవాలంటే, మొదటిగా దేవుని ఆజ్ఞలలో నడవాలి. మన సొంత బుద్ధిని కాకుండా దేవుని వాక్యంలో నడవాలి. రెండోదిగా హృదయపూర్వకంగా విధేయత చూపాలి. కేవలం మాటలతో కాదు, మన పనులలో విధేయత కనబడాలి. మూడోదిగా ప్రతిరోజు దేవుని మార్గదర్శకత్వాన్ని కోరాలి. నాలుగోదిగా పాపంలో కాదు, పవిత్రతతో నడవాలి. పవిత్రతలో నడిచే వారికి దేవుని క్షేమం లభిస్తుంది. ఈ వాగ్దానాన్ని మనం స్వతంత్రించలాగున మనం ప్రార్థన చేద్దాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన ప్రియా పరలోకపు తండ్రి, నీకే కృతజ్ఞతాస్తుతులు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభువా. ఈ రోజు నీ వాగ్దానం ద్వారా మాతో మాట్లాడినందుకు నీకే ధన్యవాదాలు చెల్లించుకుంటున్నాం ప్రభువా. నీ ఆజ్ఞలను అనుసరించి నడిచిన వారికి క్షేమం కలుగుతుందని నువ్వు వాగ్దానం చేసావు ప్రభువా. మా బుద్ధిపై కాకుండా నీ వాక్యంపై ఆధారపడేలా మమ్మల్ని చేయము. మేము ప్రతిరోజు నీ మార్గంలో నడిచి నీ చిత్తంలో జీవించి నీ ఆశీర్వాదాన్ని అనుభవించే వారిగా మమ్మల్ని చేయమని ప్రార్థిస్తూ యేసుక్రీస్తు నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.